అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ-నేనీ దరినీ పార్ట్ 13. బాబూ, అమ్మాయి కోసం ఏమైనా తెలిసిందా అన్నారు రమణశాస్త్రి గారు అప్పుడే బయట నుంచి వచ్చిన శ్రీని చూసి. లేదు మామయ్య, అంతా వెతికించాను. కానీ మౌని ఏమైందో అస్సలు తెలియలేదు. పిచ్చి పట్టినట్టుగా ఉంది తను లేకుండా అన్నాడు శ్రీ. అతని పరిస్థితి చూస్తే జాలేసింది శాస్త్రి గారికి. బాబూ, మీకెవరైనా శత్రువులు ఉన్నారా? వాళ్ళు మీ మీద కోపంతో అమ్మాయిని ఏదైనా చేశారేమో అన్నారు నెమ్మదిగా. లేదు మామయ్య, నాకెవరూ శత్రువులు లేరు. ఓసారి ఆలోచించుకో బాబూ, నీకే తెలియని శత్రువులు ఎవరో నీకు ఉన్నారు. వారే మౌనిని ఏదో చేసి ఉంటారు అన్నారాయన. అని ఆలోచిస్తుండగా అతని మదిలో మెదిలిన మొదటి వ్యక్తి వరుణ్. ఎస్, వాడికే ఉంటుంది ఆ అవసరం. వాడిపైనే అయితే అప్పుడు చెప్తాను వాడి సంగతి అనుకుంటూ వరుణ్ ఇంటికి వెళ్ళాడు. వరుణ్, రేయ్ వరుణ్, రారా, ఎక్కడున్నావురా అంటూ అరుస్తూ ఇల్లంతా తిరుగుతూ అన్ని గదులు వెతికాడు శ్రీ. ఆఖరికి ఓ గదిలో వరుణ్ మంచంపై పడి ఉన్నాడు. ఏంటి ఆశ్చర్యపోయావా? ఆ రోజు నువ్వు కొట్టి వెళ్ళిపోయాక నా కొడుకు ఇలా మంచానికే పరిమితం అయిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు లేస్తాడో కూడా తెలీదు అని తేల్చి చెప్పారు డాక్టర్లు అన్నాడు అక్కడికి వచ్చిన Madhusudan Rao. I am sorry uncle, నేను ఇలా అవుతుందని అనుకోలేదు. వీడి వల్ల నేను ప్రేమించిన అమ్మాయి ప్రాణాలు పోయాయనే కోపంతో అలా కొట్టాను అంతేకాని అన్నాడు శ్రీ బాధగా. నీకేమయ్యా, ఎన్నైనా అంటావు. నా కొడుకుని మళ్ళీ లేపి నడిపించగలవా? సారీ అట సారీ, పో ఇక్కడి నుంచి అన్నాడు మధుసూదన్ రావు. అతను అలా అనగానే శ్రీ అక్కడి నుంచి బయటికి వచ్చాడు. రేయ్, అది ఎలా ఉందిరా? వాడిప్పుడే నా దగ్గరకు వచ్చాడు. వాడికి ఏమాత్రం అనుమానం రాకుండా పంపించేశాను. వాడు ఆవులిస్తే ప్రేగులు లెక్కపెట్టే రకం. దాన్ని జాగ్రత్తగా ఉంచండి. రేపొక్కరోజు అది దొరకకుండా ఉంటే చాలు. అప్పుడు ఈ శ్రీగాడిని ఓ ఆట ఆడేస్తాను. ఆ తర్వాత దాన్ని దుబాయ్ అమ్మేస్తాను. వాడు ప్రేమించిన దాన్ని ముట్టుకున్నాడని నా కొడుకుని మంచానికే పరిమితం చేశాడు. వాడి పెళ్ళాం ఏకంగా ఓ పెద్ద ముఠాకే సొంతమవుతుంది. అప్పుడు రోజుకొకడు ముట్టుకుంటాడు. అప్పుడేం పీకుతాడో చూస్తాను అని ఫోన్లో ఎవరికో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు మధుసూదన్ రావు. ఇంటికి వచ్చిన శ్రీకి ఏమీ పాలుపోలేదు. బాబు, అమ్మాయి విషయం పోలీసులకు కంప్లైంట్ ఇస్తే బాగుంటుందేమో అన్నారు రమణశాస్త్రి గారు. అలాగే అని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు శ్రీ. శౌర్య ప్రమోషన్కి రావడంతో వేరే స్టేట్కి కమిషనర్గా ఉండడంతో అతనికి ఈ విషయం తెలియజేయలేదు శ్రీ. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన శ్రీ ఫోన్ మోగడంతో తీశాడు. సరయు ఫోన్లో, సార్, ఆ స్పాన్సరర్ వచ్చి ఆఫీసులో కూర్చున్నాడు. మనం ఆల్బమ్ కంప్లీట్ చేస్తే ఓసారి వింటానని అంటున్నాడు. ఏం చేస్తాం సార్ అంది.
ఇప్పుడు కాదు, రేపు ఉదయం రమ్మని చెప్పు సరయు. నేను మౌని కోసం తిరుగుతున్నానని నీకు తెలుసుగా అన్నాడు శ్రీ. అదే చెప్పాను సార్, అయినా అతను వినడం లేదు. ఈ రోజే వినాలని మొండికేస్తూ ఆఫీసులో కూర్చున్నాడు. ఏం చేయాలో పాలుపోక మీకు ఫోన్ చేశాను అంది సరయు. సరే అయితే నేను వస్తానని చెప్పు అన్నాడు శ్రీ. కారు ఎక్కి డ్రైవ్ చేసుకుంటూ వస్తున్న శ్రీ టర్నింగ్ తిరుగుతుండగా ఎదురుగా వస్తున్న వెహికల్ని గమనించకుండా దాన్ని గుద్దేశాడు. అందులో ఉన్న వ్యక్తి కోపంగా కిందకు దిగి, రేయ్ ఎటు చూసుకుంటూ డ్రైవ్ చేస్తున్నావురా అనుకుంటూ బయటకు వచ్చిన అతను శ్రీని చూడగానే ఆశ్చర్యపోతూ, శ్రీ నువ్వేంట్రా ఇక్కడ ఎటు చూస్తూ డ్రైవ్ చేస్తున్నావురా, అసలు ఆ డ్రైవింగ్ ఏంటి అన్నాడు. అతను ఎవరో కాదు, శౌర్య. శౌర్య నువ్వెప్పుడొచ్చావురా అన్నాడు ఆశ్చర్యంగా శ్రీ. నేను ఇప్పుడే వస్తున్నాను, కానీ నువ్వేంటి, నీ డ్రైవింగ్ ఏంటి, ఎటు చూస్తూ డ్రైవ్ చేస్తున్నావు? నేను కానీ స్లో చేయకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో అన్నాడు శౌర్య కోపంగా. శ్రీ సమాధానం ఇవ్వకుండా అలాగే నిలబడి ఉండడంతో, రేయ్ అప్పుడు జరిగింది ఇంకా మర్చిపోలేదా? జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు ఆమెని మర్చిపోయి ఇంకో అమ్మాయిని నీ జీవితంలోకి ఆహ్వానించాలరా అన్నాడు శౌర్య. నాకు పెళ్ళయిందిరా అన్నాడు శ్రీ. అవునా, నాకు చెప్పనే లేదు. ఎవర్రా అమ్మాయి? ఎప్పుడు చేసుకున్నావు? కనీసం నన్ను పిలవనే లేదు. నిన్నే కాదు ఎవరినీ పిలవలేదు, ఆఖరికి ఆ అమ్మాయి తల్లిదండ్రులను కూడా. ఏంట్రా కొంపదీసి లవ్ మ్యారేజ్నా ఏంటి? కాదురా. మరి? శ్రీ తను ఏ సిచ్యువేషన్లో పెళ్లి చేసుకున్నాడో చెప్పి మౌని మిస్సింగ్ కోసం చెప్పాడు. సరే, నాకు లోకల్ సిపితో మీటింగ్ ఉంది, అది అయ్యాక నేనే వచ్చి నిన్ను కలుస్తాను. సరే. శ్రీ తన కారులో ఆఫీసుకు పయనం అయ్యాడు. ఏంటే నీ మొగుడికి నీ మీద పిచ్చి ప్రేమలా ఉంది, పిచ్చి పట్టినట్లు ఊరంతా తిరుగుతున్నాడు అన్నాడు ఒకడు మౌనికి ఎదురుగా వచ్చి. లోతుగా ఉన్న కళ్ళు, భోజనం చేయకుండా నీరసంగా మారిన మోముతో ఉన్నా ఆమె కళ్ళల్లో కాస్త కూడా భయం కనబడడం లేదు. ఆయనకి నేనెక్కడ ఉన్నానో తెలియక అలా పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. కానీ వన్స్ నేనెక్కడ ఉన్నానో తెలిస్తే మీ అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖాయం అంది నీరసంగా. ఏంటే నీ మొగుడు అంత మొనగాడా? అతను ఎంత మొనగాడో అతని పంచ్ పవర్ రుచి చూసిన వారికి తెలుస్తుంది. చూస్తాం, ఎంత వాగుతావో వాగు, ఈ ఒక్క రోజే. రేపు రాత్రి నిన్ను దేశం దాటించేస్తే ఇంకెవరు వచ్చి కాపాడతారో చూద్దాం అని వెళ్ళిపోయాడా వ్యక్తి. అతను వెళ్ళిపోయాక, ఎక్కడ ఉన్నావు శ్రీ, నిన్ను చూడాలని ఉంది అంటూ అతన్నే తలుచుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయింది మౌని. శ్రీ ఆఫీస్కి వెళ్ళేసరికి స్పాన్సరర్ అక్కడే ఉన్నాడు. అతన్ని తన ఛాంబర్లోకి రమ్మని చెప్పాడు శ్రీ. ఏంటయ్యా, ఆల్బమ్ వర్క్ ఎంత దాకా వచ్చింది? ఓసారి వింటాను, తెప్పించి ప్లే చేయండి. సార్, అది అన్ని సాంగ్స్ అయిపోయాయి. లాస్ట్ సాంగ్ రికార్డింగ్ టైంలో మా సింగర్కి హెల్త్ అప్సెట్ అయ్యింది. అందుకే అది ఇంకా రికార్డింగ్ కాలేదు. ఈరోజు నైట్ కల్లా వర్క్ కంప్లీట్ అవుతుంది. రేపు ఈవినింగ్ ఆల్బమ్ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది అన్నాడు శ్రీ.
అబ్బో, ఇంతవరకు సాంగ్ రికార్డింగ్నే కాలేదు, ఇంక రిలీజింగ్ ఈవెంట్ అంట. పోవయ్యా పో. మీ వల్ల నా టైం, మనీ రెండూ వేస్ట్. నీ పెళ్ళాం పెద్ద సింగర్లా ఫోజులిచ్చి ఆల్బమ్ చేసి ఇస్తానని మాటిచ్చింది. కానీ ఇంతవరకు పని పూర్తి చేయలేదు. ఇదే కంప్లీట్ కాకపోతే ఇంకా రెండో ఆల్బమ్ చేసినట్లే. మీ వల్ల నా కంపెనీకి చాలా నష్టం కలిగింది. అందుకే మీపై కోర్టులో కేసు వేస్తా రేపు ఆల్బమ్ రిలీజ్ కాకపోతే. సార్, ఆల్బమ్ రిలీజ్ కావడం కావాలి మీకు, మిగతావి అనవసరం. ఆల్రెడీ మీకు మా మిస్సెస్ చెప్పి ఉంటుంది. ఇలా మీరు మాటి మాటికి వచ్చి ఆల్బమ్ కోసం ఇబ్బంది పెడితే మీపై హెరాస్మెంట్ కేసు పెట్టాల్సి వస్తుంది. నేను వర్క్ చేయనని అనలేదే, కొన్ని అనివార్య కారణాల వల్ల మా సింగర్ పాడలేకపోయింది అన్నాడు శ్రీ. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు ఈవినింగ్ రిలీజ్ జరుగుతుంది. మీరు ఇలా మాటి మాటికి వచ్చి ఇబ్బంది పెడితే మాత్రం బాగోదు. Now you may go now అన్నాడు శ్రీ. అతను మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. అతను కారు ఎక్కుతున్నప్పుడు శౌర్య కారు ఆఫీసులోకి ఎంటర్ అయింది. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ లోపలికి వెళ్ళాడు శౌర్య. రేయ్, వాడేంట్రా ఇక్కడికి వచ్చాడు అన్నాడు శౌర్య. ఆ ఫాల్గున్ గాడు. వాడెవడ్రా? ఇప్పుడు వెళ్ళాడు కదరా బ్లూ డ్రెస్ వేసుకుని 40 ఇయర్స్ ఉన్న ఒకడు, వాడే ఫాల్గున్. చాలా కేసుల్లో అరెస్ట్ అయి వచ్చాడు అన్నాడు శౌర్య. నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? అతను మా స్పాన్సరర్ వంశీరా. లేదు శ్రీ, నేను ఓసారి చూస్తే మర్చిపోయే ప్రసక్తే లేదు. కావాలంటే వాడి హిస్టరీ చూపిస్తాను చూడు అని తన ఫోన్లో ఫాల్గున్ డీటెయిల్స్ చూపించాడు శౌర్య. ఫేస్ చూస్తే వాడిలానే ఉన్నాడు, కానీ అతను చాలా డీసెంట్గా ఉన్నాడు అన్నాడు శ్రీ. లేదు శ్రీ, వీడు ఊసరవెల్లి లాంటివాడు. అవసరానికి తగ్గట్లుగా వేషం మారుస్తాడు. ఈ వేషం వెనుక ఏదో రహస్యం ఉండే ఉంటుంది అన్నాడు ఏదో ఆలోచిస్తూ శౌర్య. అంటే? నాకు వాడు నీతో చేసుకున్న అగ్రిమెంట్ డీటెయిల్స్ మొత్తం కావాలి అన్నాడు శౌర్య. సరే అని ఆ డీటెయిల్స్ మొత్తం ఇచ్చాడు శ్రీ. నీకు ఇచ్చిన అమౌంట్ ఏ బ్యాంక్ చెక్? అడిగాడు శౌర్య. కెనరా బ్యాంక్. వెంటనే ఆ బ్యాంకుకి ఫోన్ చేసి ఆ చెక్ ఎవరి పేరు మీద ఉందో కనుక్కున్నాడు. శ్రీమతి శారద, వైఫ్ ఆఫ్ మధుసూదన్ రావు. అంటే ఇదంతా మధుసూదన్ రావు చేయించిందా? ఇంకా నీకు అర్థం కాలేదా శ్రీ? వాడి కొడుకును నువ్వు చావగొట్టావన్న కసితో ఇదంతా చేయించాడు. నాకు తెలిసి నీకు సింగర్స్ దొరకకుండా చేసింది కూడా వాడేనని నా అనుమానం. అయితే వాళ్ళిద్దరినీ పట్టుకుంటే మౌని కోసం తెలుస్తుంది. పదరా వెళ్దాం. పాపం మౌని ఎలా ఉందో ఏంటో. తను లేకుండా నేను ఉండలేనురా శౌర్య అంటూ పరుగులాంటి నడకతో బయటికి వచ్చాడు శ్రీ. రే శ్రీ, నేను వస్తాను ఆగు. కానీ ఈసారి ఆలోచించే స్టెప్ తీసుకోవాలి. మనకి మౌని ఎక్కడుందో తెలియాలి. ఆమె క్షేమంగా దొరకడం మనకు కావాలి. అప్పుడు ఏం చేసినా ఓకే. ముందు ఆ ఫాల్గున్ గాడిని పట్టుకుందాం అన్నాడు శ్రీ శౌర్య కారులో కూర్చొని.
శ్రీ కారుని ముందుకి దూకించాడు. మధుసూదన్ రావు ఇంటికి సరాసరి పోయారు. కొడుకు పక్కనే కూర్చొని, రేయ్ నాన్నా, నా పగ నెరవేరే రోజు వస్తోందిరా. నిన్నిలా చేసినవాడు కుళ్ళి కుళ్ళి ఏడ్చే రోజు వస్తోంది అంటూ చెప్తుండగా రేయ్ అంటూ లోపలికి వెళ్ళాడు శ్రీ. ఎక్కడ్రా నా మౌని? ఆ రోజు నీ కొడుకు వల్ల వాత్సల్య దూరం అయ్యింది. ఈ రోజు నీ వల్ల నా మౌనిని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోను. మర్యాదగా చెప్పు, నా మౌని ఎక్కడుందో, ఆ ఫాల్గున్ ఎక్కడ అన్నాడు మధుసూదన్ రావు కాలర్ పట్టుకుని శ్రీ. ఏయ్ ఎవరా మౌని? ఫాల్గున్ ఎవరు? నాకెవరో తెలీదు. నా కొడుకు జీవితం ఇలా చేసింది చాలక ఇంక నిందలు వేయడానికి వచ్చావా? మర్యాదగా పో అన్నాడు మధుసూదన్ రావు. ఓహో, మరి శారద ఎవరు? ఆవిడ పేరు మీద ఉన్న చెక్కు ఎందుకు నాకు ఇచ్చాడు ఆ ఫాల్గున్? మర్యాదగా చెప్పు, లేదంటే నీ కొడుకు ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని గన్ని వరుణ్ వైపు గురిపెట్టాడు శ్రీ. వాడు నా మనిషిరా, నేను ఏం చెప్తే అది చేశాడు. నిన్ను ఎలా అయినా నాశనం చేయాలనే ఇదంతా ప్లాన్ చేశాను. ఇక్కడ నాకేమైనా అయితే అక్కడ నీ పెళ్ళాం జీవితం నాశనం అవుతుంది. అయినా ఇలాంటివి ఎదురవుతాయనే నా జాగ్రత్తలో నేనున్నాను అంటూ రేయ్ అని ఓ కేక వేయగానే ఓ 10 మంది రౌడీలు వచ్చారు. వాళ్ళు ఒక్కోరు మదపుటేనుగుల్లా ఉన్నారు. అయినా ఏమాత్రం జంకలేదు శ్రీ. వాళ్ళకు ధీటుగా సమాధానం చెప్తున్నాడు. ఈలోపు శౌర్య ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఫాల్గున్ ఫోటో పెట్టి అతను ఎక్కడైనా కనిపిస్తే చెప్పమని చెప్పాడు. కొంతమంది పోలీసులను మధుసూదన్ రావు ఇంటికి పంపమని కూడా చెప్పాడు. పోలీసులు వచ్చేసరికి ఓ పక్క శ్రీ, ఇంకో పక్క శౌర్య ఆ రౌడీలను చితక్కొట్టారు. ఇంతలో ఫాల్గుని ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని శౌర్యకి ఇన్ఫార్మ్ చేశారు పోలీసులు. మధుసూదన్ రావుతో పాటు ఆ 10 మంది రౌడీలను అరెస్టు చేసి తీసుకుని వెళ్లారు. ఫాల్గున్ అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఇల్లు ఖాళీగా దర్శనం ఇచ్చింది. ఎవరూ కనపడకపోయేసరికి కోపంతో కాలిని గట్టిగా తన్నాడు శ్రీ. మనం వస్తున్నామని గెస్ చేసి తప్పించుకున్నట్లు ఉన్నాడు. ఎంతో దూరం వెళ్ళుండరు. సిటీ మొత్తం జల్లెడ పట్టిస్తాను. నువ్వేం కంగారు పడకు శ్రీ అన్నాడు శౌర్య. అలాగే అని కారు ఎక్కాడు శ్రీ. శౌర్య డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నాడు. సిటీ పోలీసులు అందరూ ఫాల్గున్ కోసం వెతుకుతున్నారు. చెక్ పోస్టులు పెట్టి ప్రతి వెహికల్ని ఆపుతూ చూస్తున్నారు. ఓ చెక్ పోస్ట్ దగ్గర శౌర్య కారు ఆగింది. శౌర్య దిగి అక్కడి పోలీసులతో మాట్లాడుతున్నాడు. ఇంతలో వారి పక్కలో నుండి వెళ్తున్న వెహికల్ నుండి చిన్న అలారం సౌండ్ వినిపించడం మొదలుపెట్టింది. అది వినగానే శ్రీ అలర్ట్ అయ్యాడు. ఎందుకంటే అలాంటి సౌండే తను మౌనికి ప్రజెంట్ చేసిన వాచ్ నుంచి కూడా వస్తుంది. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కారుతో ఆ వెహికల్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టాడు.
శ్రీ అలా కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోయేసరికి ఓ పెట్రోలింగ్ వెహికల్లో శౌర్య కూడా శ్రీ కారుని ఫాలో అయ్యాడు. పోలీసులు చెకింగ్ చేస్తున్నారని ఫాల్గున్ తన వేషం మార్చుకుని మౌనిని ఓ వ్యాన్ ఎక్కించి అందులో కొన్ని బిస్కెట్ పార్సిల్స్ పెట్టి మౌనిని ఎవరికీ కనపడకుండా పెట్టాడు. ఓ ఇద్దరు మనుషులు వెనక కూర్చున్నారు. ఇంకో ముగ్గురు క్యాబిన్లో కూర్చున్నారు. పోలీసులకు తనిఖీలో అది బిస్కెట్ ఫ్యాక్టరీ నుంచి వస్తున్న వెహికల్ అని ప్రూఫ్ చూపించి వెళ్ళిపోతుండగా మౌని చేతికి ఉన్న వాచ్ గంట మోగడంతో శ్రీ దానిని ఫాలో అయ్యాడు. కాసేపటికి శ్రీ దాన్ని రీచ్ అయ్యాడు. తన కారుతో ఆ వెహికల్ని వెనక నుంచి డాష్ ఇచ్చాడు. అయినా వారు వెహికల్ని స్లో చేయకపోయేసరికి ఇంకోసారి డాష్ ఇచ్చాడు. దాంతో వారి వెహికల్ వెనక వైపు డ్యామేజ్ అయింది. అయినా వారు తమ కారు వేగాన్ని తగ్గించలేదు. శ్రీ కూడా తన కారు వేగం తగ్గించకుండా వారిని ఫాలో అవుతూ ఈసారి తన కారుతో బలంగా డాష్ ఇచ్చాడు. దాంతో వెహికల్ ఎదురుగా ఉన్న చెట్టును ఢీకొని ఆగిపోయింది. అందులో ఉన్న వాళ్ళకి దెబ్బలు తగిలి కింద పడిపోయారు. శ్రీ వెంటనే తన కారు దిగి ఆ వెహికల్ దగ్గరికి వచ్చి మొత్తం వెతగ్గా బిస్కెట్ ప్యాకెట్లకు అడుగున మౌని కనిపించింది కొన ఊపిరితో. అలా ఆమెని చూసేసరికి శ్రీలో ఎక్కడా లేని ఆవేశం వచ్చి దెబ్బలతో ఉన్న వారిని ఇంకాస్త కొట్టాడు. ఒకడిని పట్టుకుని నాలుగు పీకేసరికి వాడే ఫాల్గునని అర్థమైంది అతని విగ్గు, మేసకట్టు, తలకట్టు ఊడిపోవడంతో. ఏరా నువ్వు స్పాన్సరర్వా? ఎంత నటించావురా? ఎన్ని వేషాలు వేశావురా అని కొడుతుండగా, సార్ నేను ఇదంతా మధుసూదన్ రావు చెప్తేనే చేశాను సార్ అన్నాడు వాడు. ఓహో, వాడు చెప్తే ఏదైనా చేస్తావా? చేసే ముందు ఆలోచించవా నాలాంటి వాడి చేతిలో పడితే నీ పరిస్థితి ఏంటా అని అని ఇంకొక డోస్ పెంచి కొట్టడం మొదలుపెట్టాడు శ్రీ. అతను అలా కొడుతుండగా శౌర్య వచ్చేశాడు. రేయ్ కొట్టడం ఆపు, ఇక్కడ నేను చూసుకుంటాను, నువ్వు చెల్లాయిని తీసుకుని ఇంటికి వెళ్ళు, పాపం తను ఎంతలా నీరసపడిపోయిందో చూడు అన్నాడు శౌర్య. లేదురా, వీడు నన్నెంత టార్చర్ పెట్టాడో తెలుసా, వీడు వల్లే నేను మౌనిని చాలా బాధ పెట్టాల్సి వచ్చింది అని ఇంకా కొడుతున్న శ్రీని అడ్డుకుని, రేయ్ వదలమని చెప్పానా, ఇంకా కొడితే వాడు చస్తాడు, వదులు ముందు అంటూ శ్రీ చేతుల్లో నుంచి ఫాల్గుణ్ణి విడిపించాడు శౌర్య. మౌని దగ్గరికి వెళ్ళి ఆమెని హగ్ చేసుకున్నాడు శ్రీ. అతని కౌగిలింతకే అర్థమైంది మౌనికి అతనెంత బాధను అనుభవించాడో అని. ఏంటి శ్రీ, భయమేసిందా అంది నీరసంగా. బదులిచ్చాడు శ్రీ. నాకేమవుతుందో అని పిచ్చోడిలా తిరిగావా? నేను వాత్సల్యలా దూరం అయిపోతానేమో అనుకున్నావా? ఆమె అలా అనగానే చిన్న పిల్లాడిలా ఏడవడం మొదలుపెట్టాడు శ్రీ. రేయ్ ఇది రోడ్డు, ఇక్కడ నేను ఒకరిని ఉన్నాను, మీ సరసాలన్నీ ఇంటికెళ్ళి చూసుకోండి అని శౌర్య అనడంతో తేరుకుని నవ్వుకుంటూ ఇంటి బాట పట్టారు.
మిగిలిన పాట కూడా మౌని చేత పాడించి తానే ఆల్బమ్ని రిలీజ్ చేశాడు శ్రీ. మౌని గాత్రంలోని మాధుర్యానికి ప్రజలు మంత్రముగ్ధులు అవ్వగా ఆల్బమ్కి మంచి క్రేజ్ వచ్చింది. ఫాల్గున్ ద్వారా తనకు వచ్చిన డబ్బుని మధుసూదన్ రావు భార్య శారద గారికి ఇచ్చేశాడు శ్రీ. మధుసూదన్ రావుకి, ఫాల్గున్కి శ్రీని మోసం చేసినందుకు, మౌనిని కిడ్నాప్ చేసినందుకు 5 ఏళ్ళు జైలు శిక్ష పడింది. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.